మాట్లాడు. భారత్ మాతాకి. ఇప్పటి వరకు అందరు మాట్లాడడం జరిగింది. కేవలం ఇక్కడ పరిపాలించే పార్టీ ఏది? ఏ పార్టీ ఇక్కడ? ఏ party? Congress party. Congress party AICC అధ్యక్షుడు ఎవరు? మల్లికార్జున ఖర్గే. మల్లికార్జున ఖర్గేకి తెలియదా? ఎప్పుడు రజాకార్లో ఏదైతే నిజాం పాలన ఉందో ఆయన డిస్టిక్ కూడా అలానే ఉంది. 1948 ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏదైతే ఉందో 4 రోజులు యుద్ధం చేసిన తర్వాతనే ఈరోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ఆయన ఎన్నిసార్లు ఎంపీ గెలవాల్సిండు, ఎమ్మెల్యే గెలిచిండు. అదేవిధంగా ఈరోజు ఏఐసిసి ప్రెసిడెంట్ అయిండు. మరి ఆయనకు తెలియదా? కర్ణాటకలో ఏదైతే ఉందో 3 జిల్లాలు, మహారాష్ట్రలో ఏదైతే ఉందో 5 జిల్లాలు ముక్తి దివాస్ అని ఏ పార్టీ ఉన్నా కానీ ఇక్కడ విమోచన దినం ఏదైతే ఉందో ఆ రకంగా వాళ్ళు చేస్తా ఉన్నారు. మరి వీళ్ళెందుకు భయపడతా ఉన్నారు? టీఆర్ఎస్ వాళ్ళు గతంలో టీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు ఏమన్నా అంటే విమోచన దినం ఖచ్చితంగా చేయాలి, తెలంగాణ హక్కు, తెలంగాణ హక్కు. ఎందుకంటే తెలంగాణలో 1948 సెప్టెంబర్ 17 వచ్చింది, దీన్ని ఖచ్చితంగా చేయాలని ఆయన రాజ్యం రాగానే జాతీయ పరిపాలన దినోత్సవం అని చెప్పిండు. ఈయన ఏం చేసిండు రేవంత్ రెడ్డి గారు? ఆయన సమైక్య దినాన్ని తెలియజేస్తా ఉన్నాడు. 26 జనవరి ఏ విధంగా జరుపుకుంటున్నారో ఆ విధంగా జరుపుకోవాలని ఉద్దేశం చేస్తా ఉన్నా. గతంలో కూడా ఏ విధంగా అయితే ఆపరేషన్ పోలో అని గతంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ పెట్టిండు, మొన్న కూడా పాకిస్తాన్ తోని ఆపరేషన్ సింధూర్తో మనం కొట్టడం జరిగింది. ఇది భారతీయ జనతా పార్టీ ఘనత. గుండ్రాంపల్లి ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో భారతదేశంలో చరిత్రను నిలబెట్టినట్టు దీన్ని చరిత్ర కూడా సృష్టించడానికి భారతీయ జనతా పార్టీ మీ అండగా ఉంటుంది. ఎందుకంటే 350 మంది ఊచకోత కోసారు. నిజాం పరిపాలనలో ఏదైతే ఉందో 2 లక్షల మందిని చంపిన ఘనత నిజాం పరిపాలన. 65,000 మంది స్త్రీలను మానభంగం చేసి అదేవిధంగా చాలా మందిని హిందువుల నుంచి ముస్లింలకు కన్వర్ట్ చేసిన ఘనత నిజాం పరిపాలన. ఈ ఉద్దేశం తీసుకొని చాలా మంది హిందువులు ఎవరైతే ఉన్నారో దానికి రివర్స్ గా పోరాటం చేసి ఎవరైతే నిజాం ఏడో రాజు ఉన్నాడో 1911 నుండి 1948 వరకు 37 సంవత్సరాలు పరిపాలించిన నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ ఏదైతే ఉందో ఆయనను అంతమొందించడానికి కేవలం సర్దార్ వల్లభాయ్ పటేల్ కు 4 రోజులే పట్టింది. 4 రోజులు పట్టిన తర్వాత మన దగ్గర 8 జిల్లాలు, కర్ణాటకలో 3 జిల్లాలు, మహారాష్ట్రలో 5 జిల్లాలు విముక్తి పొందిన దినం ఆ రోజు. అందుకోసానికి రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్ రాగానే ఫస్ట్ దీని మీద సంతకం పెడతాం. విమోచన దినం మన అధికారికంగా స్టేట్ గా జరిపించాలని సంతకం పెట్టిస్తాం. అన్నముంగట చెప్తా ఉన్నాను, గట్టిగా చెప్పలు కొట్టాలి.
17 సెప్టెంబర్ రోజు అధికార దినోత్సవంగా తొలి సంతకము మన ముఖ్యమంత్రి గారితో నేను పెట్టించే బాధ్యత నేను తీసుకుంటానని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా 2022 నుండి అధికారికంగా కేంద్ర ప్రభుత్వం నుంచి జరిపిస్తూ ఉన్నాం. 1998 నుండి విద్యాసాగర్ గారు ఏదైతే ఉన్నారో, అదేవిధంగా ప్రెసిడెంట్ విద్యాసాగర్ గారు ఉన్నప్పుడు ఎల్కే అద్వానీ గారు మన home minister and central home minister నుంచి స్టార్ట్ చేసి కంటిన్యూ మనం స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు 17 సెప్టెంబర్ రాజ్నాథ్ సింగ్ గారు వస్తూ ఉన్నారు. వివిధ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మన అధ్యక్షులందరూ, అందరు అధ్యక్షుల్లో ఒక్కొక్క మినిస్టర్ వచ్చి మన ఏది ప్యారెడ్ గ్రౌండ్ లో కార్యక్రమం జరుపుతా ఉన్నాం. మన గవర్నమెంట్ రాగానే ఇక్కడనే స్టేట్ గవర్నమెంట్ ఏదైతే కర్ణాటక, మహారాష్ట్ర ఏ విధంగా చేస్తా ఉన్నారో ఆ విధంగా జరపడానికి మనం తీసుకున్నాం తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు చేతులు భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారిని మాట్లాడుతున్నారు.